నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. నాకు ఇప్పటి వరకు ఎన్నో కామెంట్స్ వచ్చినాయి. వీటన్నిటిలో ఎక్కువగా వచ్చిన కామెంట్ ఏంటంటే, ఉషక్క టమాటా పచ్చడి చేసి పెట్టవా అని చెప్పి. టమాటా పచ్చడి అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నాకు ఒక చిన్న టిఫిన్ బండి ఉందండి, నేను టిఫిన్ వరకే చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉంటాయి. మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. అయితే ఇప్పుడు అలా టమాటా పచ్చడి చేయమని ఎన్ని కామెంట్స్ వచ్చినాయో ఇంతవరకు చేయలేకపోయాను. మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఆ కామెంట్స్ అన్నీ చూసి ఇంతమంది అడుగుతున్నారు టమాటా పచ్చడి చేయమని చెప్పి, నువ్వెందుకు లాంగ్ వీడియో చేయట్లేదని చెప్పి అంటున్నారనమాట. నాకు కుదరక చేయలేకపోయానండి. వీడియో తీసేవాళ్ళు కూడా సమయానికి లేక, పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్తారు కదా, అందుకని అనమాట కుదరలేదు. ఇప్పుడు ట్రైపాడ్ పెట్టుకొని నా తిప్పలన్నీ ఇన్ని కాదు, ఇవాళ అయితే చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి గట్టిగా. సర్లే ఇదంతా మాకెందుకు, ముందు టమాటా పచ్చడి చేయి తల్లి అంటారా, నేను కూడా అదే పనిలో ఉన్నానండి. ఇప్పుడు మార్కెట్ నుంచి ఏడు కేజీలు టమాటాలు తీసుకొచ్చాను. వీటిల్లో బాగున్నే వరకే తీసుకోండి, మిగిలినవి పక్కన పడేసేయండి. అలా చూసుకొని తీసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు కూడా కేజీ తెచ్చుకోండి. తెల్ల పచ్చిమిరకాయలు అయితే కేజీ వేసేద్దాము, మంట పచ్చిమిరకాయలు అయితే పావు కిలో పక్కన పెట్టేసి ముప్పావు కేజీ అయితే వేసేద్దాము. ఆ తర్వాత కొత్తిమీర కట్ట బాగా ఫ్రెష్గా ఉన్నది ఒక పెద్ద సైజు కట్ట ఒకటి తెచ్చుకోండి, సరిపోతుంది. ఇవన్నీ శుభ్రంగా తరుక్కొని ఇప్పుడు టమాటాలు మనం కడిగేసాం కదా, ఆ తర్వాత రెండు చెక్కలుగా కోసుకుందాము ముచికలు తీసేసి. ఆ తర్వాత మనం ముందుగా పచ్చిమిరపకాయలు కూడా ఒలిసి పెట్టేశానండి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కుంటే తింటంటే దాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం ఉండదు, చట్నీతో పాటు వెళ్ళిపోతుంది. ఆ టేస్ట్ అనేది మనకి తెలుస్తుందన్నమాట తినేవాళ్ళకి. సరేలేండి, మీకు ఇంట్లోకైనా సరే, లేకపోతే చిన్న టిఫిన్ బండే ఉందా మీకు దానికైనా సరే, లేదు మాది పెద్ద హోటల్ అనుకుంటారా దానికైనా సరే, ఏదైనా సరే ఈ టమాటా పచ్చడి నేను చేసే విధానంగా మీరు కూడా చేయండి. మీకు customers పెరిగిపోతారు తెలుసా. నేను నా టిఫిన్ బండికి తీసుకెళ్ళిన పిండి మొత్తం అయిపోయి నా వ్యాపారం ఇంత బాగుంది అంటే క్రెడిట్ గోస్ టు నా టమాటా పచ్చడేనండి. అంత బాగా చేస్తాను. ఎవరో కామెంట్ కూడా చేశారు, బావిలో ఉన్న కప్పట ఆ బావే ప్రపంచం అనుకుంటుందంట, టమాటా పచ్చడి నేనే బాగా చేస్తానని అంటున్నావేంటి అని చెప్పి ఒక వీడియోలో కామెంట్ అయితే వచ్చింది. పర్వాలేదులే పర్వాలేదులేండి, కాకి పిల్ల కాకి ముద్దు, మేం చేసే పచ్చడి నాకే ముద్దు, అంతే కదా ఎవరిదైనా సరే. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానో చెప్పేస్తాను. మొత్తం తరిగి పెట్టుకున్నాం కదా, మనకి టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాము, పచ్చిమిరపకాయలు ఒలిసి పెట్టుకున్నాము. ఇప్పుడు తెల్ల పచ్చిమిరపకాయలు అయితే కేజీ పట్టేస్తాయండి, పచ్చడి కూడా ఒదిగిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మంటకాయలు అనుకోండి తక్కువ పడతాయి, కాస్త కారంగా ఉంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, మీ ఇష్టం అది. అక్కడున్న మీ ఫ్లోటింగ్ని బట్టి, మీకు అక్కడున్న జనం టేస్ట్ని బట్టి ఉంటుంది ఆ పచ్చడి విధానం అనేది. సరేలే, ఇప్పుడు నేనేం చేస్తానో చూస్తున్నారు కదా, ముందుగా కాస్త నూనె పోసుకొని పచ్చిమిరకాయలు ఒలిసి పెట్టుకుని కడిగాం కదా, అవన్నీ బాగా వేయించుకుంటున్నాను. బాగా అంటే నల్లగా కాదండి, చక్కగా వేగేంత వరకు వేయించుకొని వాటిని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ నూనె కాస్త గిన్నెలో ఉంది కదా, మనం ముందుగా ముక్కలు కోసుకొని రెడీగా పెట్టుకున్న టమాటాలు అదే నూనెలో వేసేయాలండి. అలా వేసేసి మూత పెట్టేయండి. సన్నసగ మీద మగ్గనివ్వండి. దీనిలో వాటర్ కానీ ఏమీ వేయొద్దు. కొంచెం నూనె కూడా వేసుకోండి. ఆ ఉన్న నూనె సరిపోదనుకుంటే ఇంకొక గుంట గరిటె వేసేసేయండి. అలా వేసి మగ్గనిచ్చిన తర్వాత ఆ టమాటాల్లో వచ్చిన ఆ వాటర్ ఉంటే చూసారా, చక్కగా మగ్గిపోయి మాడకుండా మగ్గనివ్వండి. అలా మొత్తం మగ్గిపోయిన తర్వాత దానిలో వచ్చే వాటరే సరిపోతుందన్నమాట. నేనైతే ఎలాంటి నీళ్లు కలపను ఎప్పుడు మిక్సీ పట్టేటప్పుడు. ఇంకా మనం అక్కడ వ్యాపారాన్ని బట్టి కాస్త నీళ్లు పోసుకుని కలుపుకోవడం అందరూ చేసేదే, నేననే కాదు. ఇప్పుడు చూడండి, అలా మనం వేయించుకుని చక్కగా నూనెలో ఉడికిపోయిన టమాటాలని కాస్త సరిపోయినంత ఉప్పు, జీలకర్ర, రెండు చిన్నుల్లిపాయలు. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నానో చెప్పాను కదా టమాటాలు, రెండు చిన్నుల్లిపాయలు అయితే ఫుల్గా వేసేయండి. జీలకర్ర కూడా ఒక రెండు స్పూన్లు లేదంటే మూడు స్పూన్లు వేసేయండి. అలా చేసిన తర్వాత ఇదంతా ఆరిపోయింది కదా, ఇప్పుడు మీ దగ్గర జ్యూస్ జార్ ఉంటే నేను జ్యూస్ జార్లోనే వేస్తానండి, ఎందుకంటే త్వరగా అయిపోతుంది, పెద్ద జార్ కదా అందుకని. ఇప్పుడైతే చక్కగా మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత మనం కొత్తిమీర ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీరను కూడా బకెట్ నీళ్ళల్లో రెండుసార్లు ముంచి లేపి శుభ్రంగా వాష్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. నీళ్ళని వడిలిపోయిన తర్వాత ఇలా వేసుకున్న టమాటా పచ్చడిని ఒక బకెట్లో వేసేయండి. నేనైతే పెరుగు బకెట్ వాడుతున్నాను, ప్లాస్టిక్ది. మళ్ళీ దీనికోసం కామెంట్ చేస్తారేమో, మన దగ్గర ఉన్నాయి అవేనండి, ఇంకా తప్పదు దానిలోనే వేస్తున్నాను. పెరుగు బకెటే కదా, ఏం కాదు. అయితే ఇప్పుడు ఇలా మొత్తం వేసేసాను కదండి, కొత్తిమీర కూడా కలిపేస్తున్నాను. ఇంకొకసారి ఉప్పు చూసుకోండి. ఈ విధంగా కనుక మీరు టమాటా పచ్చడి చేస్తే రుచి అద్భుతంగా ఉంటుంది, నాది గ్యారంటీ. మా టిఫిన్ దగ్గర తిన్నవాళ్ళు చెప్తారు కదా, పచ్చడి సూపర్ ఉంటుంది వీళ్ళ దగ్గర అని చెప్పి. నేను చెప్పడం కాదు, తిన్నవాళ్లే చెప్పారు. ఇంకా అంతకు మించిన కాంప్లిమెంట్స్ మనకేముంటాయి. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా? మీ వ్యాపారం ఎలా ఉందో మరి నాకు చెప్పాలి. బాయ్.